ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, కేంద్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించి ప్రకటన కూడా చేసింది. మనం హెల్త్ డ్రింక్స్ కింద భావించి చాలామంది అయితే తాగుతుంటారు. బోర్నవిటా ఇలాంటి హెల్త్ డ్రింక్స్ అయితే చాలామంది వాడుతుంటారు కదా. ఇప్పుడు బోర్నవిటా తాగే వాళ్ళందరికీ కూడా షాక్ ఇస్తూ కేంద్రం మరో సంచలన ప్రకటన చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. బోర్నవిటాపై కేంద్ర ప్రభుత్వం సంచలన ఆదేశాలు. బోర్నవిటాలో చక్కెర స్థాయిలు పరిమితికి మించి అధికంగా ఉన్నాయని ఇటీవలే NCPCR అయితే కనుక నిర్ధారించింది. దీంతో కేంద్ర వాణిజ్యం పరిశ్రమల మంత్రిత్వ శాఖ కీలక సూచనలు జారీ చేసింది. బోర్నవిటా హెల్త్ డ్రింక్స్ కేటగిరీలోకి రాదని, ఈ కేటగిరీ నుంచి దీన్ని తొలగించాలని ఈ కామర్స్ కంపెనీలకు కూడా వాణిజ్య మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. బోర్నవిటాలో కోకో స్థాయిలు, చక్కెర స్థాయిలు అధికంగా ఉన్నట్లు ఓ యూట్యూబర్ తన వీడియోలో విమర్శించారు. అప్పటి నుంచే వివాదం మొదలైంది. ఈ స్థాయిలు అధికంగా ఉండటం వల్ల పిల్లల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని ఆ యూట్యూబర్ విమర్శించడంతో పాటు NCPCR రంగంలోకి దిగింది. సెక్షన్ 14 కింద విచారణ చేపట్టింది. FSS చట్టం 2006 అలాగే Modzel India food private limited సమర్పించిన నియమ నిబంధనలు హెల్త్ కేటగిరీ డ్రింక్స్ను సరిగా నిర్వహించలేదని కేంద్రం వెల్లడించింది. బోర్నవిటాలో షుగర్ లెవెల్స్ అధికంగా ఉన్నాయని తేలడంతో కేంద్రం ఈ ఆదేశాలు జారీ చేసింది. పవర్ సప్లిమెంట్ను హెల్త్ డ్రింక్స్గా కొన్ని కంపెనీలు ప్రచారం చేసుకుంటున్నాయని, మార్గదర్శకాలు భద్రతా ప్రమాణాలు పాటించడంలో పూర్తిగా విఫలమయ్యాయని గతంలోనే భారత ఆహార భద్రతా ప్రమాణాల అథారిటీని NCPCR కోరింది. దేశంలోని ఆహార చట్టాల్లో హెల్త్ డ్రింక్ను రెగ్యులేటరీ నిబంధనల ప్రకారం నిర్వచించలేదు. దీంతో కంపెనీలు తమ ఉత్పత్తులు ఏమార్చుతూ ప్రచారం చేసుకుంటున్నాయి. అలాగే డైరీ ఆధారిత పానీయాలకు హెల్త్ డ్రింక్స్ లేబుల్ వేసి అమ్మొద్దని ఈ నెల మొదట్లోనే ఈ కామర్స్ కంపెనీలను ఆ కేంద్రం ఆదేశించింది. ఇలాంటి ఆదేశాల వల్ల బోర్నవిటా కంపెనీకి సంబంధించిన విక్రయాలు ఇప్పుడు దెబ్బతినే అవకాశం ఉందని అయితే భావిస్తున్నారు.